జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సూపర్ సినిమా, సూపర్ ఉంది. సూపర్
చెప్పు.
సూపర్ ఉంది.
పక్కా.
వర్త్ వర్మ వర్త్ వర్త్ వర్మ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్.
సూపర్ ఉంది, super.
Very nice movie, super super, చాలా బాగుంది, చాలా బాగుంది. హనుమంతుడిది చాలా బాగుంది.
ఓం రావత్ ఎందుకు పనికిరాడు?
Best cinema.
VFX కానీ స్టోరీ కానీ ఖతర్నాక్ ఉందన్న. మనది ఆదిపురుష్ తీసిండు ఓం రావత్ గారికి ఎన్నో వందల కోట్లు పెట్టి తీసిండు, అది వేస్ట్. అది ముంగట చిన్న సినిమాస్ అయినా చాలా బాగా నడుస్తుంది, అందరికీ బాగా బాగా నచ్చింది సినిమా, పిల్లలకు కూడా. జై శ్రీరామ్.
అన్ని మూవీస్ కన్నా ఈ HANUMAN MOVIE ఎంత బాగుంది. ఇది 100/100 ఇవ్వచ్చు మూవీకి. ఈ అన్ని సినిమాలు వేస్ట్ కానీ ఒక్క సినిమా బెస్ట్.
స్పైడర్ మ్యాన్ అవతార్ ఏది వేస్టా?
అన్ని బెస్ట్, ఇది ఒక్కటే బెస్ట్, చాలా బాగుంది.
నా అన్ని సినిమాలు వేస్ట్, ఇది బెస్ట్ అంటున్నా నేను. అన్ని బెస్ట్ అంటే ఇది బెస్ట్, సరేనా?
ఫుల్ ఫుల్ బాక్స్ బద్దలైపోద్ది అస్సలు. ఓన్లీ జై HANUMAN.
Beautiful film, fantastic film. ఇట్లాంటి ఫిలిమ్స్ని ప్రమోట్ చేయాలా, పెద్ద సినిమాలు కొంచెం కాంప్రమైజ్ అవ్వాలా. 20 minutes, last 20 minutes అయితే అసలు మైండ్ బ్లోయింగ్, గూస్ బంప్స్, ఇంకా మెంటల్ ఎక్కేసిన సినిమా అయితే. జై శ్రీరామ్.
భారతదేశ చరిత్రలో ఫస్ట్ మూవీ ఈ విధంగా గూస్ బంప్స్ తెప్పించిన మూవీ. ఎక్సలెంట్, ప్రతి ఒక్కరు వాచ్ చేయొచ్చు. ఇండియా మొత్తం వాచబుల్ మూవీ.
జై శ్రీరామ్, జై మన ఇండియా రియల్ హీరో హనుమానే. జై శ్రీరామ్.
అవతారు, స్పైడర్ మ్యాన్ ఏం అన్ని వేస్టా?
వేస్ట్ అంకుల్ అవన్నీ. ఫుల్ ఎంజాయ్ హనుమానే బెస్ట్ మూవీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా బాగుందండి మూవీ, పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు.
జై హనుమాన్, చాలా బాగుంది, సూపర్.
చాలా మంచిగా తీసినారు, మంచిగా అనిపించింది. ఇట్లాంటి మూవీస్ తీస్తే ఏమవుతుందంటే హిందుత్వం ఇంకా మనము మన హిందుత్వం ఇంకా మనం కల్చడం, రాముడు
మ్యాడ్ కంటెంట్ అన్న, మ్యాడ్ కంటెంట్, మ్యాడ్ స్టఫ్,
ఇంకా భక్తి పెరుగుతుంది. మంచిగా తీసినారు, ఇంకా ఒక స్ట్రెంగ్త్ అనేది వస్తుంది ఇట్లాంటి మూవీ చూస్తుంటే.
చాలా బాగుందండి. మొత్తం ఫ్యామిలీతో కూర్చొని చూడాల్సిన మూవీ. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి మూవీస్ తీస్తే కొంచెం టీనేజ్ పిల్లల్లో కూడా కొంచెం చేంజెస్ వస్తాయి. నాకు చేంజెస్ వస్తాయి టీనేజ్ పిల్లల్లో కూడా. అసలు నిజంగానే హనుమంతుడు ప్రవేశించినంత ఫీలింగ్ వచ్చింది చూసే వాళ్ళ ఆడియన్స్కి అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. జై శ్రీరామ్.
Excellent movie. మన కల్చర్ని ఒక పర్ఫెక్ట్గా చూపించారు. అసలు ఇప్పటి జనరేషన్ పిల్లలకి అసలు చాలామంది కూడా మన కల్చర్ని మర్చిపోయి కల్చర్ అంటే ఏదో తెలియకుండా ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఫస్ట్ టైం ఈ నా 45 ఇయర్స్ లైఫ్లో ఫస్ట్ టైం 100% మెంబర్స్కి నచ్చిన సినిమా చూసిందంటే ఇదేనండి. 100కు 100 మంది థియేటర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేసారు ఈ సినిమాని. ఎంత ఎంజాయ్ అంటే గూస్ బంప్స్, ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క సీన్ గూస్ బంప్స్. నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది, ఎట్లా అంటే ప్రతి సీన్ ఎంజాయ్ చేశారు. Excellent direction.
చాలా సూపర్ ఉంది గాయస్ ఈ మూవీ అయితే. అసలు నిజంగా హనుమంతుడు వచ్చినట్టే ఉంది గాయస్ ఇదైతే. ఇలాంటి మూవీలు తీస్తే బత్త అయితే ఎక్కువ వస్తాయి గాయస్.
నా సినిమా అయితే మస్తు ఉందన్న, బోరాన్ ఉంది సినిమా. నిజంగానే హనుమంతుని లైవ్ చూసినట్టు అనిపిస్తున్నాడు నాకైతే. బోరాన్ సినిమా ఉందన్న. ఈ సినిమాకైనా ప్రతి ఒక్క సినిమా బేకాడన్న దీని ముంగడ.
బోరాన్ జై శ్రీరామ్.
మస్తు ఉంది సినిమా అయితే.
సంక్రాంతి సినిమాలో ఇది బెస్ట్ అనుకోవచ్చా?
బెస్ట్ అన్న ఇది, బెస్ట్ నంబర్ 1 ఇది.
ఈ ఇయర్లో అయితే బెస్ట్ అంటే బెస్ట్ అంటే మొత్తం సినిమాకి ఇదే బెస్ట్ అంటున్నా అన్న నేను. జై శ్రీరామ్.
కేజీఎఫ్ బి బేకార్, దీని ముంగడ సలార్ బి బేకార్, అన్ని సినిమాలు బేకార్. బోరాన్ సినిమా ఇది, బుర్రపాడు సినిమా అంతే అన్న, ఇంకేం లేదు.